జగిత్యాల జిల్లాలో గంటపాటు ఏకధాటిగా వర్షం దంచికొట్టింది. భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జగిత్యాల ప్రభుత్వాసుపత్రిలోకి నీరు చేరింది. మహిళా వార్డులో శౌచాలయం నుంచి నీరు బయటకు వచ్చి వార్డులోకి చేరింది. తీవ్ర దుర్వాసనతో రోగులు, వారి సహాయకులు ఇబ్బంది పడ్డారు. జగిత్యాల పట్టణంలోని Pochammawada, Brahmanawada, Tulasinagar, housing board colony, Dharur camp తదితర ప్రాంతాల్లో భారీ వరద పోటెత్తింది. లోతట్టు ప్రాంతాల్లోని పలు ఇళ్లలోకి నీరు చేరింది. జగిత్యాల జిల్లా పూడూరు, మల్యాల, మల్లాపూర్, ఇబ్రహీంపట్నం, మెట్పల్లి, కోరుట్ల, ధర్మపురి, గొల్లపల్లి మండలాల్లో భారీ వర్షం కురిసింది. జగిత్యాల పట్టణంలో 65 మిల్లీమీటర్లు వర్షం కురియగా ధర్మపురి మండలం నేరెళ్లలో 68.3 మిల్లీమీటర్ల వర్షం కురిసింది.
రేపు కాదు మరి ఇప్పుడు ఆ వాటర్లకి ఎట్లా వచ్చినాయమ్మా వాటరు? ఎట్లా వాటర్ ఎక్కడి నుంచి వచ్చినాయమ్మా? ఈ వాటర్ ఎక్కడి నుంచి వచ్చినాయమ్మా? అప్పుడు స్టార్టింగ్ బాగా వచ్చింది. పేరుతున్నా కొంచెం రేపు కాదు మరి ఇప్పుడు ఆ వాటర్లకి ఎట్లా వచ్చినాయమ్మా వాటరు?